హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ చూడండి. ఈత కళ్ళకి వచ్చాము చూడండి. నేను మా ఫ్రెండ్స్ అందరు తాగినామని పిలుస్తున్నాము. ఎంజాయ్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్.
రోజు తాగుతలేం, అలవాట్లేదా? అదే రోజు రోజు
ఆ కిక్కే వేరండి చూడండి. ఎంత ఎంజాయ్ చేస్తున్నాం.
కళ్ళు నీ కళ్ళు ఎందుకు ఉండదు?
ఈత కళ్ళు అంటే చాలా ఇష్టం నాకు.
కంపల్సరీ ఫుల్ కళ్ళు, తాటి కళ్ళు గీస్తారు. ఇప్పుడు హీరో హీరో కానీ వెనకాల
ఎక్కడ దొరుకుతుందో, ఏడ దొరుకుతుందో వెళ్తున్నాను చూడండి.
కళ్ళు కళ్ళు రోజు కళ్ళేనా?
మా మామ ఆరబట్టారు, ఆకులు తాగుతున్నారు, చాలా బాగుంది చూడండి. ఆకులు తాగుతూ ఆ రేంజే వేరు ఉంటుంది.
కంపౌండ్ కళ్ళు అది గీసేది పోతుందా?
ఇప్పుడు మా బాబాయ్ పడుతుంది ఆర అంటారు.
ఒకప్పుడు ఆయన లేదు, పెళ్లి కాకపోతే కళ్ళు.
గల్లాల ఆకులు కళ్ళు తాగితే చాలా మంచిది ఒంటికి. మీకు మా డాడీ మూడు రాళ్ళు వెనకేసుకొని
ఇంకేందిరా? తాగడానికి
డాక్టర్ చెప్పారు ఈత కళ్ళు తాగితే చాలా మంచిదని, అందువల్ల ఆదివారం అని నేను ఈత కళ్ళు
మంచి బాగానే మంచి బాగా పడుతురా. నేను నేను రాకు నేను రాకుండా కుర్రాడు పంపిస్తున్నాను అట్లా, అందుకే బండికి నువ్వు నువ్వు కళ్ళు ఇంటికి తెప్పించుకో, అడిగి తెప్పిస్తాను, నేను పంపిస్తాను.
మా మామ కళ్ళు తాగుతుండు చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. అబ్బా, ఆ కళ్ళు తాగి నోట్లో ఇంత వేసుకుంటే నా సామి రంగా ఇంత టేస్ట్, అబ్బా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. మా మామ చూడు బుర్ర కార ప్యాకెట్లు, పాపడాలు, కుర్కురే ప్యాకెట్లు, బుర్రల ప్యాకెట్లు. అబ్బా అవి తింటే ఎలా ఉంటుంది చూడండి. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం చూడండి ఈరోజు.